నమో శ్రీనివాసాయనమ నమో వెంకటేశాయనమ అందరికీ అండి ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది మీరు దేహాలంకరణకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ారు బంధుమిత్రులను కలుస్తారు పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు నూతన వాహన వస్తు వస్త్రాభరణాలు పొందుతారు మీరు అనవసరమైన ఖర్చులు చెయ్యవలసి వస్తుంది ఖర్చు చేసే ముందు అవసరమో కాదో ఆలోచించి ఖర్చు పెట్టండి లేదంటే ఆర్థికంగా ఇబ్బంది పడి అప్పులు చేసే అవసరం వస్తుంది విదేశయాన ప్రయత్నాలు త్వరలోనే ఫలిస్తాయి వృత్తి ఉద్యోగాలలో కొంత ఆలస్యంగా అభివృద్ధి కనిపిస్తుంది ఏ విషయంలోనూ స్థిరమైన నిర్ణయం తీసుకోలేకపోతారు దాని వల్ల కొంత ధన నష్టం గోచరిస్తుంది అనుకోని సమస్యలలో సిక్కుకోకుండా గౌరవ మర్యాదలకు లోటు లేకుండా మీరు జాగ్రత్త పడడం ఎంతకైనా మంచిది మీ కోపం అశ్రద్ధ సమయానికి సరైన నిర్ణయం తీసుకోలేకపోవడం కారణంగా ఒక అద్భుతమైన అవకాశాన్ని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి కలిసిన కార్యాలలో కొంత ఆటంకాలు ఏర్పడతాయి ప్రయాణాలలో కొంత లాభం పొందుతారు వ్యాపారంలో కొత్త పద్ధతులను కొత్త ఊహాలను అవలంబించి మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు ఈ తల్లిదండ్రుల సహకారంతో సోదరుల నుంచి ఉన్న ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి ఈ జీవిత భాగస్వామికి మంచి గుర్తింపుతో పాటు కెరియర్లో మీరు ఆశించిన మంచి పురోగతిని పొందుతారనే చెప్పాలి మీ ఇష్ట దైవాన్ని మనసారా పూజిస్తూ ప్రార్థిస్తూ ఉండండి మీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి మీ పై అధికారుల సహాయ సహకారాన్ని పొందుతారు వృత్తి జీవితంలో మూడు పువ్వులు వారు కాయలుగా సాగిపోతుంది వారంలో ఒక మంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి పిల్లలు మీరు ఆశించిన స్థాయిలో వృద్ధిలోకి వస్తారు పిల్లల స్నేహాల పట్ల వారి నడవడిక పట్ల మీరు శ్రద్ధ వహించడం చాలా అవసరం ఈ రాశివారు రాను రాను వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అద్భుతమైన పురోగతిని సాధించే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి ఈ వారంలో ఒక స్త్రీతో ఆస్తి మరియు ధన విషయంలో గొడవలు జరుగుతాయి కానీ ఆ గొడవలలో మీరు నోరు జారి కోపంలో చెప్పకూడని మాటలు చెప్పారంటే తరువాత పరిస్థితులు చాలా దారుణంగా మారిపోతాయి మళ్ళీ మీరు అదే స్త్రీని క్షమాపణ అడిగే పరిస్థితులు ఏర్పడతాయి జాగ్రత్తగా ఉండండి మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు లభిస్తాయి వారి పరిహారంలో మీ ఇష్టదైవ ఆలయాన్ని దర్శించుకుని ఆకలితో ఉన్న పేదవారికి కడుపు నిండా టిఫిన్ కానీ భోజనం కానీ పెట్టడం వల్ల మీకు ఎదురయ్యే ఆటంకాలన్నీ దూరం అయిపోతాయి మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరతాయి మానసిక ప్రశాంతత లభిస్తుంది వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది నా శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి అందరికీ ధన్యవాదాలండి నమో వెంకటేశాయ నమ